Super star Mahesh Babu Sarkaru Vaari Paata title song తో బ్యాటిల్లోకి దిగాడు. అయితే రెండేళ్లు కరోనా బ్రేక్ తో సరిపోయింది. మరో ఏడాది త్రివిక్రమ్ ప్రాజెక్ట్ కి సమర్పించుకోవాల్సి వస్తుంది. ఆ తరువాత రాజమౌళి ఎన్నేళ్లు తన సినిమా తీస్తాడో అన్న అనుమానాలున్నాయి. ఎలా చూసినా మహేష్ ఆరేళ్లలో తీసేది మూడు సినిమాలేనా? Take a look.
Mahesh Babu Sarkaru Vaari Paata title song నెట్లో దుమ్ము దులుపుతోంది. వచ్చే నెల పన్నెండుకి ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. తర్వాత ఏంటంటే మాత్రం నో ఆన్సర్. సరిలేరు నీకెవ్వరు మూవీ వచ్చి రెండేళ్లు దాటింది. అంతకుముందు మహర్షి, భరతను నేను ఇలా లెక్కేస్తే ఆగడు సీజన్ వదిలేస్తే రెండు వేల పదిహేను నుంచి ఏడాదికి ఒక మూవీ చేస్తూ వచ్చాడు మహేష్. కానీ సరిలేరు నీకెవ్వరు నుంచి లెక్క తప్పింది. సరిలేరు నీకెవ్వరు హిట్ తర్వాత కరోనా వేవ్స్ మొదలవడంతో ఆ మహమ్మారి దెబ్బకు రెండేళ్లు అలా కరిగిపోయాయి. ఆగుతూ తూగుతూ సర్కారు వారి పాట మొత్తానికి షూటింగ్ పూర్తి చేసుకుంది. వచ్చే నెల రాబోతోంది. సర్కారు వారి పాట తర్వాత త్రివిక్రమ్తో చేసే సినిమా జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. మరి వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా అందుతుందా అన్న అనుమానాలున్నాయి. అది లేట్ అయితే రాజమౌళితో అనుకున్న ప్రాజెక్టు మొదలవటమే ఇంకాస్త లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక రాజమౌళితో అనుకున్న మహేష్ మూవీ రెండు వేల ఇరవై మూడులో మొదలవచ్చంటున్నారు. అయితే అద్భుతాల కాన్సెప్ట్తో తెరకెక్కబోతోంది కాబట్టి గ్రాఫిక్స్ హెవీగా వాడే ఛాన్స్ ఉందట. అలా చూస్తే ఇది మరో రెండేళ్ల టైం పట్టేలా ఉంది. అలా చూస్తే ఈ రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆరేళ్లలో మూడు సినిమాలు చేసిన హీరోగా స్లో అయ్యేలా ఉన్నాడు మహేష్ బాబు.